నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ ముఖ్య నేతల పాదయాత్ర రెండవ రోజు కొనసాగుతుంది. ఇటు శ్రమదానం చేసిన అనంతరం హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రమదానం అనంతరం ఇటు అంకాపూర్లో పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం అర్గుల్ రోడ్లోని ఒక గార్డెన్లో కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో ఇటు మీనాక్షి నటరాజన్తో పాటు మంత్రి సీతక్క, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే మొదటి రోజు పాదయాత్ర చూసినట్లయితే అటు ఆలూరు ఎక్స్ రోడ్ నుండి పాదయాత్ర మొదలైంది. అలాగే అటు పాత బస్ స్టాండ్ మీదుగా మామిడిపల్లి చౌరస్తా మీదుగా పెరుకు పెర్కిట్ వరకు కూడా ఈ పాద పాదయాత్ర కొనసాగిందని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా ఆర్మూర్ పాదయాత్రకు కాంగ్రెస్ కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారని చెప్పవచ్చు. భారీ స్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తలు ఈ పాదయాత్రలో పాల్గొనడం పట్ల అటు జిల్లా నాయకులు అలాగే రాష్ట్ర నాయకత్వం కూడా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే పాదయాత్ర సక్సెస్ అయిందని అటు కాంగ్రెస్ కార్యకర్తలు అలాగే కాంగ్రెస్ నాయకులు ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. కార్యకర్తల సమావేశంలో కూడా విస్తృత సమావేశంలో కూడా ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సమాయత్తమయ్యే విధంగా అటు దిశానిర్దేశం చేసే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మరోవైపు చూసినట్లయితే ఇటు ప్రతిపక్షాలు కూడా కాంగ్రెస్ పాదయాత్రకు సంబంధించి కొంత విమర్శలు వెల్లువెత్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ సమయంలో ఈ పాదయాత్ర చేసే అవసరం ఏముంది, ఇచ్చిన హామీలు నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వం పాదయాత్ర చేసి ప్రజలకు ఏం చెప్పదలుచుకుందనే విమర్శలు కూడా వెల్లువిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోవైపు చూసినట్లయితే మొత్తంగా రాష్ట్రంలో మొదటిసారిగా ఒక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ పాదయాత్రకు పూనుకోవడం ఇది మొదటిసారి అని చెప్పవచ్చు. అయితే ఇటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ముఖ్య నేతలు ఉండగా అటు వ్యవహారాల ఇన్ఛార్జ్ ఏఐసిసి ఇన్ఛార్జ్ పాదయాత్ర చేయడం అంటూ అంటూ ఇటు బీజేపీతో పాటు అలాగే బీఆర్ఎస్కి సంబంధించిన ముఖ్య నేతలు కూడా ప్రశ్నిస్తున్న సమ పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి ముఖం చూసి ఎవరు కూడా ఓట్లేయరు, అందుకోసమే ఇటు మీనాక్షి నటరాజన్ పాదయాత్రలోకి దింపారని కొంత పాదయాత్ర ద్వారా కొంత ప్రజల కాన్సన్ట్రేషన్ అనేది పక్కదారి పట్టించే క్రమంలోనే ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు కూడా ఇటు బీఆర్ఎస్ కార్య బీఆర్ఎస్ నేతలు విమర్శలు వెలుస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా చూసినట్లయితే ఒకవైపు కాంగ్రెస్ పాదయాత్రకు సంబంధించి సక్సెస్ అయినట్లు ఆనందం వ్యక్తం చేస్తుంటే మరోవైపు బీఆర్ఎస్ నేతలు మాత్రం ఈ పాదయాత్రకు సంబంధించి విమర్శలు వెలువెత్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఇచ్చిన హామీలు నెరవేర్చి పాదయాత్రకు వెళ్ళాలని మాత్రం చెప్తున్న పరిస్థితి మాత్రం చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా జిల్లా ప్రజలకు ఎలాంటి సమాధానం చెప్తారని మాత్రం అటు బీఆర్ఎస్ నేతలు మాత్రం విమర్శలు ఎత్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే పాదయాత్ర మాత్రం రెండో రోజు కూడా సక్సెస్ఫుల్గా కొనసాగుతుందనే చెప్పవచ్చు. Vote studio.